ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఫిరాయింపులు ప్రోత్సహించడం కాంగ్రెస్ వ్యూహాత్మక తప్పిదమే. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా వ్యూహాత్మకంగా తప్పటడుగులు వేస్తుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. సొంత మెజార్టీ ఉండి కూడా బీఆర్ఎస్ నుంచి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తుంది. ఈ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నంత కాలం బాగానే ఉంటుందని, బీఆర్ఎస్ నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేలను ఎందుకు ఫిరాయింపులకు ప్రోత్సహించాలని, దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదని చెబుతున్నారు. కానీ రాజకీయంగా బలమైన శత్రువును కాంగ్రెస్ తయారు చేసుకుంటుందని, ఫిరాయింపుల వ్యవహారం ముగింపు సంతోషంగా ఉంటుందనుకుంటే పప్పులో కాలేసినట్లే. ఇది విషాదానికి దారితీసే అవకాశాలు లేకపోలేదని అంటున్నారు. పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహించడం వల్ల విపరీతమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉందని, రాజకీయంగా చేదు ఫలితాలను చూడాల్సి ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు విశేషమైన తీర్పు ఇచ్చారు. గత ఏడాది ఎన్నికలు జరిగిన తర్వాత అధికారంలోకి వచ్చిన తెలంగాణ కాంగ్రెస్ నేతల్లో ఆనందం ఏమీ ఉండేది కాదు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి మంచి మెజారిటీ వస్తే తమను ఇంటికి సాగనంపుతుందని, రాజకీయ అస్థిరత్వం చోటు చేసుకుంటుందని కాంగ్రెస్ నేతలు ఆందోళనతో ఉండేవారు. కానీ బీజేపీ కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. బీజేపీకి సొంతగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు తగిన మెజారిటీ రాలేదు. అది వరకు బీజేపీ అనేక రాష్ట్రాల్లో ప్రభుత్వాలను పడగొట్టింది. అంతా మన మంచికే అన్నట్లుగా కేంద్రంలో బీజేపీ తగిన మెజారిటీ రాకపోవడంతో తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్కు మంచిదైంది. గత ఐదేళ్లలో ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేసే విధంగా అనేక ప్రజా ప్రభుత్వాలను బీజేపీ పడగొట్టిందని చెబుతున్నారు. ఒకవేళ బీజేపీకి తెలంగాణ సర్కార్ను అస్థిరత్వంలోకి నెట్టివేయాలన్న ఆలోచన వచ్చిందనుకోండి, బీజేపీకి మద్దతు ఇస్తున్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఊరికే ఉంటారా? సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్నందువల్ల బీజేపీ సైలెంట్ అయ్యింది. విపక్ష పార్టీ ప్రభుత్వాలను కూల్చాలన్న ఆలోచన నుంచి తప్పుకుందా అనిపిస్తుంది. చంద్రబాబు ఆశీర్వాదాలు రేవంత్కు ఉన్నాయన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇది బహిరంగ రహస్యమే. భవిష్యత్తు సంగతి ఎలా ఉన్నా ఇప్పట్లో చంద్రబాబు కేంద్రంలో ఎన్డీఏ సర్కార్, తెలంగాణలో రేవంత్ సర్కార్ను భూస్థాపితం చేయాలనే ప్రయత్నం చేస్తే మౌనంగా ఉంటారా? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పార్టీ ఫిరాయించేందుకు కాంగ్రెస్ ప్రోత్సహిస్తుంది. దీనివల్ల తమ బలం పెరిగి ప్రభుత్వం స్థిరంగా ఉంటుందని కాంగ్రెస్ వాదులు భావిస్తున్నారు. బీజేపీ పన్నాగాలు ఫలించకుండా తమ బలాన్ని పెంచుకుంటే బాగుంటుందని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. కాంగ్రెస్ పెద్ద తప్పిదం చేస్తుంది. దీనివల్ల కాంగ్రెస్ తీవ్రమైన నష్టాలను భవిష్యత్తులో ఎదుర్కొంటుంది. బలమైన బీఆర్ఎస్ బలహీనం కావడం వల్ల ఆ మేరకు రాజకీయ శూన్యత స్పేస్ను ఆక్రమించుకునే శక్తి బీజేపీకి ఉంది. బీఆర్ఎస్ బలహీనపడే కొద్దీ బీజేపీ ఎదుగుతుంది. కాంగ్రెస్కు రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా బీజేపీ అవతరిస్తుంది. తామెటు బలహీనపడుతున్న కాంగ్రెస్ను బలంగా ఎదుర్కొనేందుకు బీజేపీతో జతకట్టాలనే ఆలోచనలో బీఆర్ఎస్ ఉంది.
ఇప్పటికిప్పుడు కాకపోయినా వచ్చే నాలుగేళ్ల తర్వాత ఇదే జరుగుతుందేమో. రోజురోజుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రలోభాలకు గురి కావడం వల్ల కాంగ్రెస్లోకి వెళ్తున్నారు. బీజేపీతో చట్టాపట్టాలేసుకుని తిరిగేందుకు బీఆర్ఎస్ నేతలు ఇప్పటికే మానసికంగా సిద్ధమవుతున్నారు. ఈ ప్రమాదాన్ని కాంగ్రెస్ గుర్తించాలి. ఇప్పటికే రాజ్యసభ సభలో బీజేపీతో అంటకాగేందుకు బీఆర్ఎస్ సభ్యులు సిద్ధంగా ఉన్నారు. ఈ మేరకు సంకేతాలు కూడా ఇచ్చారంట. కాంగ్రెస్ చర్యల వల్ల బీఆర్ఎస్ బీజేపీకి దగ్గరవుతుంది. అనవసరంగా విపక్ష పార్టీలు బలపడే వ్యూహాలతో కాంగ్రెస్ అడుగులు వేస్తుంది. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినా ఆ పార్టీని అప్పటి టీఆర్ఎస్ సర్కార్ బతకనివ్వలేదు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు పార్టీలు ఫిరాయించేందుకు కేసీఆర్ అన్ని ఎత్తుగడలు అమలు చేశారు. చివరికి టీడీపీని కూడా కలిపేసుకున్నారు. కేసీఆర్ దుర్మార్గపు రాజకీయ వ్యూహాలకు బలైన పార్టీ కాంగ్రెస్. చివరికి అసెంబ్లీలో లెజిస్లేచర్ పార్టీ హోదాను కూడా కాంగ్రెస్ పార్టీ కోల్పోయింది. దీనివల్ల బీజేపీ బలం పుంజుకుంది. అది వరకు తెలంగాణలో బీజేపీకి పెద్దగా బలం లేదు. ఈరోజు బీఆర్ఎస్కు పట్టిన గతినే రేపు కాంగ్రెస్కు పట్టవచ్చు. అదే దుష్ట సంస్కృతిని కాంగ్రెస్ అమలు చేయడమెందుకు? దీనివల్ల ఏతా వాత బీజేపీ పటిష్టమవుతుంది. బీఆర్ఎస్ క్షీణించడం వల్ల ఉత్పన్నమయ్యే రాజకీయ శూన్యతను భర్తీ చేయాలని బీజేపీ తాజాగా ఉవ్విళ్లూరుతుంది. బీఆర్ఎస్ ఉనికి కోల్పోవడం వల్ల బీజేపీ పుంజుకుంటుందన్న థియరీని గమనించండి. కాంగ్రెస్ పార్టీ బీజేపీ ట్రాప్లోకి వెళ్తుంది. బీఆర్ఎస్ బలహీనపడితే వెంటనే బీజేపీ పటిష్టమవుతుంది. ఆ మేరకు తీవ్రమైన దుష్ఫలితాలను కాంగ్రెస్ రానున్న రోజుల్లో అనుభవించక తప్పదు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకొని పశ్చాత్తాపపడి ప్రయోజనం ఉండదు. తాత్కాలికంగా కాంగ్రెస్కు ప్రయోజనాలు కలగవచ్చు, దీర్ఘకాలంలో బీజేపీకి లాభించవచ్చును. బీఆర్ఎస్ను బలహీనం చేస్తే కాంగ్రెస్ లాభపడదు. దీనివల్ల బీజేపీ శక్తి పెరుగుతుంది. ఈ చిన్న లాజిక్ కాంగ్రెస్కు అర్థమవుతుంది. తాజాగా లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఓటు బ్యాంక్ పెరిగింది. ఎనిమిది సీట్లొచ్చాయి. అనూహ్యంగా బీజేపీ తెలంగాణలో బలం పుంజుకుంది. కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం బీజేపీ మాత్రమే అనే సంకేతాలను కాంగ్రెస్ పార్టీ జనంలోకి పంపింది. బీఆర్ఎస్ పునాదిగా మాత్రమే బీజేపీ బలం పుంజుకోవాల్సి ఉంటుంది. అందుకే పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించడం వల్ల నిజంగా లాభపడేది కాంగ్రెస్ కంటే బీజేపీ మాత్రమే అనే విషయాన్ని గ్రహించాలి. నిరంతరం బీఆర్ఎస్ను బలహీనపరిచే చర్యల వల్ల కాంగ్రెస్కు చేకూరే లాభం ఏమీ ఉండదు. చిన్న భిన్నమైన బీఆర్ఎస్ లోపాలను తమకు అనుకూలంగా వాడుకునేందుకు బీజేపీ అన్ని రకాల ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికైనా తెలంగాణలో రేవంత్ సర్కార్ కళ్ళు తెరిచి భవిష్యత్తులో కాంగ్రెస్కు నష్టం చేకూర్చే చర్యలకు స్వస్తి చెప్పడం మంచిది. ఈ అసెంబ్లీ కాలపరిమితి ఉన్నంత వరకు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించడం వల్ల వచ్చే లాభాలను కాంగ్రెస్ ఎంజాయ్ చేయొచ్చని, కానీ ఎన్నికల్లో మాత్రం తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.